Hi friends, welcome to our channel. మన తెలంగాణలో మొదటిసారి వచ్చాయన్నమాట ఈ సరస్వతి పుష్కరాలు. ఈ సరస్వతి పుష్కరాలకైతే వెళ్ళాము. మేము ఎర్లీ మార్నింగ్ 4 o'clock అని అయితే అనుకున్నాము. 4:30కి అలా బయలుదేరామన్నమాట. మా పెద్దొదిన వాళ్ళ ఫ్యామిలీ, చిన్నొదిన వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, 3 ఫ్యామిలీస్ అయితే కలిసి వెళ్ళామన్నమాట. వెళ్ళే దారిలోనే బ్రేక్ఫాస్ట్ కూడా చేసుకున్నాము. అది ఏంటో ఏమో మరి ఎర్లీ మార్నింగ్ లేచినందుకు ఏమో తొందరగా ఆకలేస్తుంది. నాకు అలా వేసిందా లేదంటే అందరికీ అలాగనే తొందరగా లేసినందుకు ఆకలేస్తుందా తెలియదు కానీ ఇంకా 6:30 7 o'clock అయితే మేము టిఫిన్ చేయడానికి అయితే ఆగామన్నమాట. ఇంకా 7 o'clock వరకు అయితే టిఫిన్స్ అన్నీ చేసుకున్నాము. ఎందుకంటే మార్నింగ్ టైంలో తొందరగా బయలుదేరామంటే మనము తొందరగా రీచ్ అయిపోతాం, ట్రాఫిక్ ఉండదు, ఎండ ఉండదు, ఎలాంటిది ఉండదు. ఇంకా మేమైతే ఇక్కడ ఎవరికి నచ్చిన టిఫిన్ వాళ్ళైతే తినేస్తున్నాము. ఇంకా అన్ని టిఫిన్స్ అయితే చాలా బాగుండే అనమాట. ఎలా ఉంటాయో అనుకున్నాం కానీ రాఘవేంద్రలో బాగుంటాయి టిఫిన్స్ అని ఇంకా ఇక్కడైతే ఆగిపోయాము. ఇంకా తినేసిన తర్వాత ఇంకా టీలు, కాఫీలు, అలాగే లెమన్ టీ, ఎవరికి ఏది కావాలంటే అది తీసుకున్నాము. ఇలా సరదాగా మాట్లాడుకుంటూ ఇలాగైతే మా ప్రయాణం కొనసాగుతుందన్నమాట. మా అందరికీ సొంత వెహికల్స్ ఉన్నా కానీ మేము బయట మినీ బస్ అయితే మాట్లాడుకొని వెళ్ళామన్నమాట. ఇది ఏసీదే. ఎందుకంటే అందరం కలిసి ఒకే దగ్గర ఉంటే ఆ సరదానే వేరు కాబట్టి అందరం మాట్లాడుతూ ఎంజాయ్ చేస్తూ నవ్వుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటూ వెళ్ళొచ్చు అని చెప్పేసి మేమైతే ఇలా ప్లాన్ చేసుకున్నామన్నమాట. ఇప్పుడు మేము కాళేశ్వరానికి దగ్గరలో ఉన్నాము. మార్నింగ్ 9 o'clock వరకు అయితే రీచ్ అయిపోయాము. ఇప్పుడు ఎంత అవుతుందో మా వదిన మాటలు వినండి.
ఎక్కడున్నాం వదిన మనము?
మేము సరస్వతి పుష్కరాలకు వచ్చామండి.
కాళేశ్వరం. మరి ఇక్కడ ఎందుకు ఆగిపోయారు?
4 కిలోమీటర్స్ నుండి జామ్, ఏం చేయమంటారు? ఇంకా నడుస్తూ వెళ్తున్నాం.
ఎప్పుడు బయలుదేరారు మార్నింగ్?
మేము మార్నింగ్ 5కి బయలుదేరాం.
ఇప్పుడు ఎంత అయింది?
11.
11. చూడండి మా పరిస్థితి ఇట్లా ఉంది. ఎర్లీ మార్నింగ్ వెళ్ళినా కానీ మా పరిస్థితి ఇలా ఉంది. మరి మీరేం చేస్తారు?
మేము కాళేశ్వరానికి ఒక 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉన్నామన్నమాట. అప్పుడు 9 అవుతుంది టైము. ఎంత ఫుల్ ట్రాఫిక్ ఉందంటే అంత ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట. ఎటు చూసినా వెహికల్స్ అనమాట. చూడండి, మీకు కూడా చూపిస్తున్నాను ఎన్ని వెహికల్స్ ఉన్నాయంటే ఇలాగ 10 కిలోమీటర్స్ నుంచి ఉందన్నమాట. ఇంకా మా వారు, మా అన్నయ్య అందరూ కలిసి ఏం చేశారంటే ఇలాగైతే క్లియర్ కాదని చెప్పేసి వాళ్ళే కిందికి దిగారనమాట. దిగి మొత్తము ట్రాఫిక్ని క్లియర్ చేద్దామని అంటుంటే ఎవ్వరు కూడా ఎవరి మాట వినట్లేదన్నమాట. ఇంకా మేమైతే ఇంకా 4 కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్లో ఉన్నాం కాబట్టి ఇంకా ఇక్కడ వెయిట్ చేసే కంటే ఎందుకు మనము నడుచుకుంటూ వెళ్దామని చెప్పేసి మేమైతే బయలుదేరామన్నమాట. ఎందుకంటే 9 o'clock 9 o'clock నుంచి ఈ ట్రాఫిక్లోనే ఉన్నామన్నమాట. ఎంతసేపు వెయిట్ చేయాలి, వెహికల్లోనే ఉండాలి అని చెప్పేసి ఇంకా మనం నడుచుకుంటూ పోతేనే కానీ మనము ఏదే కానీ రీచ్ అవ్వమని చెప్పేసి చూడండి ఎలా రఫ్గా వస్తున్నారు మీరే చూడండి. ఇలాగ వస్తుంటే ఎలా క్లియర్ చేస్తాం చెప్పండి వెహికల్స్ని. ఎవరి మాట ఎవరు వినట్లేదన్నమాట. మన కోసమే కదా, మనం తొందర రీచ్ అవుతాం కదా క్లియర్ అవుతాయి అని చెప్పి ఎవరికి కూడా లేదనమాట. అందరుగా ఇలా సైడ్ల నుంచి ఇలా వచ్చి చేస్తుంటే ఎట్లా క్లియర్ అవుతుంది చెప్పండి మీరే. మేము పుష్కరాలు స్టార్ట్ అయిన సెకండ్ డేనే వెళ్ళామన్నమాట. సెకండ్ డే వెళ్తే ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కదా పుష్కరాలు, అంత రష్ ఏమి ఉండదు, ట్రాఫిక్ ఉండదు, ఎలాంటి ఇబ్బందులు ఉండవని అయితే మేము అనుకున్నాము. పుష్కరాలు స్టార్ట్ అయిన రోజు ఈవినింగ్ అనుకున్నాం అనమాట. మేమైతే 2 o'clock లేచి రెడీ అయిపోయి 4 o'clock కల్లా బయటకి రావాలి అని అయితే అనుకున్నాము. 4 దగ్గర 4:30 అయ్యిందనమాట. 4:30కి బయలుదేరితే చూడండి ఇక్కడ రీచ్ అయ్యే వరకు అయితే మాకు 1:30 అయ్యిందండి మాకు కాళేశ్వరానికి చేరే వరకు. ఇంకా ఇక్కడ మేము మా వాసవి నిత్య అన్న సత్రానికి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడ లంచ్ చేసుకొని అయితే మేము స్నానాలకైతే వెళ్తున్నాము పుష్కరఘట్టు దగ్గరికి అయితే. ఎక్కడ చూసినా నచ్చేదే ఉందండి, ఎక్కడ కూడా ఏ ఫెసిలిటీస్ లేవు. ఇంకా గుడి దగ్గరికి అయితే చేరుకున్నాం అన్నమాట. గుడి దగ్గర నుంచి అయితే షేరింగ్ ఆటోలు అలాగా ఉన్నాయన్నమాట. మధ్య మధ్యలో చూడండి అన్ని క్యాస్ట్ల వాళ్ళకైతే అన్నప్రసాదాలు అయితే అడుగడుగులో ఉన్నాయి. మీకు చూపిస్తున్నాను చూడండి, ప్రతి 10 అడుగులకు ఒక దగ్గర అన్నప్రసాదాలు అయితే పెడుతున్నారు. వచ్చిన భక్తులు అందరికీ ఎలాంటి ఇబ్బంది లేదండి. మనకు తినడానికి కానీ, తాగడానికి వాటర్ కానీ, విశ్రాంతి తీసుకోవడానికి ఇలాగ షెడ్డులు అన్నీ చాలా బాగా ఏర్పాట్లు చేశారు. ఇంకా ఇక్కడ అయితే సరస్వతి పుష్కరాలకు స్వాగతం సుస్వాగతం అని బోర్డు పెట్టారు. ఇందులో నుంచి ఎంట్రన్స్ ఉందన్నమాట పుష్కరఘట్టుకు వెళ్ళడానికి. ఇక్కడ అడుగడుగులో కూడా ఇలా చిన్న చిన్నగా వైద్య శిబిరాలు అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా ఇంకొకటి ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ వాళ్ళది అన్న సత్రం ఉందన్నమాట. ఇక్కడ కూడా ఈ మండు టెండల్లో నడుచుకుంటూ వెళ్తే చాలా నీరసం వచ్చేసిందండి. ఎందుకంటే అసలు ఆటోస్ లేవు, ఎలాంటి ఫెసిలిటీ లేదన్నమాట ఇక్కడైతే వెహికల్స్ అలాంటివి. ఇక్కడ వసతి గృహాలు కూడా చాలా ఉన్నాయి. ఈ గుడి దగ్గరలో ఉన్నాయి, ఇంకా మనము వచ్చే వేలో కూడా ఉన్నాయన్నమాట మధ్య మధ్యలో. ఇంకా చాలా దూరం అయితే నడుచుకుంటూ వెళ్ళాలని చెప్తున్నారనమాట. ఎవరిని అడిగినా ఇంకెంత దూరం ఉందంటే ఇంకా చాలా దూరం అని అనేవాళ్ళే ఉన్నారు, కానీ ఎవ్వరు కూడా దగ్గరికి వచ్చేసింది అన్న వాళ్ళు మాత్రం ఎవ్వరు లేరండి. ఇంకా నడుచుకుంటూ వెళ్తుంటే ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకా ఆటో అయితే దొరికిందండి. అందులో కూడా ఎంతమందిని ఎక్కించుకున్నారంటే అంతమందిని ఎక్కించుకున్నారు. ఇంకా పుష్కరఘట్టు దగ్గరికి అయితే వెళ్ళండి అని చెప్పి చెప్పాము. ఇంకా అక్కడికి కూడా కంప్లీట్గా తీసుకెళ్ళలేదండి, మధ్యలోనే ఆపేసిండ్రు. ఇక్కడి వరకే ఎంట్రీ ఉందండి మాకు అని చెప్పారు. మళ్ళీ 2 కిలోమీటర్స్ వరకు అయితే నడుచుకుంటూ వెళ్ళామన్నమాట.
మనం ఇక్కడ నుండి చూస్తుంటే దగ్గరే కదా అని అనుకుంటాం, కానీ నడుచుకుంటూ వెళ్తే అయితే చాలా దూరం ఉంటుంది. ఇంకా ఇక్కడ నుంచి మేము పుష్కర ఘట్టుకు వెళ్తున్నాము. మధ్యలో మా అల్లుడికి రాయి తగిలిందనమాట. ఇంకా బ్లడ్ వస్తుంటే ఇక్కడైతే వైద్య శిబిరాలు ఉన్నాయి కదా, ఇక్కడైతే డ్రెస్సింగ్ చేయమని చెప్తే వీళ్ళ దగ్గర అయితే కాటన్ లేదు, బ్యాండేజ్ లేదు, ఏవి లేవు అని చెప్తున్నారు. ఇక్కడ నుంచి అక్కడ అని చెప్తున్నారు, అక్కడ నుంచి ఇక్కడ అని చెప్తున్నారు. ఎక్కడ కూడా లేదనమాట. షాప్లో కొందామన్నా కానీ షాప్లో కూడా లేవన్నమాట. ఇది మళ్ళీ సెకండ్ డేనే కదండి, సెకండ్ డేకే లేవు అంటే లాస్ట్ డేస్ వరకు ఏముంటాయండి అన్నీ చెప్పండి. మెడిసిన్స్ ఒక్కటి కనిపిస్తున్నాయి అక్కడ, క్రోసిన్, పారాసిటమాల్ అలాంటి మెడిసిన్స్ కనిపిస్తున్నాయి తప్ప అక్కడైతే ఎలాంటివి కాటన్ లేదు, బ్యాండేజ్ లేవు, ఏమీ లేవు అన్నమాట. అసలు ఆటో వాళ్ళు డబ్బులు మాత్రం ఎక్స్ట్రా తీసుకుంటున్నారండి, చాలా అంటే చాలా ఎక్కువ తీసుకుంటున్నారు. అడిగిన ప్లేస్లో మాత్రం డ్రాప్ చేయట్లేదు అనమాట. ఎక్కడ ఏ ఆటోని అడిగినా మాకు ఇంతవరకే పర్మిషన్ ఉందని చెప్తారు, కానీ డబ్బులు అయితే ఒక్కొక్క వన్ పర్సన్కి 50 రూపీస్, 40 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. ఎంత దూరం కూడా లేదు, 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ కూడా ఉంటుందో ఉంటలేదో, కానీ డబ్బులు అయితే విపరీతంగా తీసుకుంటున్నారు. కానీ మనకు కావాల్సిన ప్లేస్కి అయితే రీచ్ చేయట్లేదు అనమాట. ఇంకా లాస్ట్కి అయితే మేము బోట్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా మేమైతే ఈ బోట్ వాళ్ళకి చెప్పాము, పబ్లిక్ లేని ప్లేస్లకి తీసుకెళ్ళు, నీట్గా ఉండాలి వాటర్ అని చెప్పి ముందే చెప్పాము. సరే అని చెప్పి వాళ్ళైతే వన్ పర్సన్కి 100 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇంకా మంచిగా వాటర్ ఉన్న ప్లేస్కి అయితే తీసుకెళ్లారనమాట, పబ్లిక్ లేని ప్లేస్లకైతే. ఇక్కడ 3 నదులు ప్రవహిస్తాయి అన్నమాట. ఒకవైపు ప్రహిత నది, ఇంకోవైపు నుండి గోదావరి నది, ఇక్కడ ప్రవహించే నది సరస్వతి నది అన్నమాట. ఈ 3 నదులు కలిస్తేనే త్రివేణి సంగమము అని అంటారు. మనకు తెలంగాణలో first time వచ్చింది సరస్వతి నదికి పుష్కరాలు వచ్చాయన్నమాట. ఈ నదులు 3 ఒకే దగ్గర కలిసే ప్లేస్కి అయితే వచ్చామన్నమాట. ఈరోజు మనము ఈ త్రివేణి సంగమంలోనే పుష్కర స్నానం చేయడానికి వచ్చామన్నమాట. మీకు వీలైతే తప్పకుండా ఈ త్రివేణి సంగమంలో తప్పకుండా సరస్వతి పుష్కర స్నానాలు చేసుకోండి. మన తెలంగాణలో first time వచ్చాయి. ఇంకా మేము పుష్కరాలకు వచ్చేటప్పుడే మేము ఒడిబియ్యం కలుపుకొని వచ్చామన్నమాట. అలాగే పుష్కర ఒత్తి కూడా తీసుకొని వచ్చామన్నమాట. నెయ్యిలో తడుపుకొని తీసుకొని వచ్చాము. ఇది పుష్కర ఒత్తి, ఒడిబియ్యం అన్నమాట. ఇక్కడ గంగమ్మ తల్లికి పూజలు చేసుకొని నదిలోకి వెళ్ళాము. నదిలో 3 సార్లు మునిగిన తర్వాత అప్పుడు మనము ఒడిబియ్యము కానీ పుష్కర ఒత్తి కానీ అవి వెలిగించుకోవాలన్నమాట. ఎండైతే బాగా ఉన్నందుకు ఇసుక కూడా చాలా వేడిగా ఉందన్నమాట. ఇలా నడుచుకుంటూ కూడా నదిలోకి వెళ్ళడానికి లేదన్నమాట, అంత వేడిగా ఉంది ఇసుక కూడా.
పుష్కర స్నానం చేయడానికైతే వెళ్ళామన్నమాట నదిలోకి. 3 సార్లు మునిగిన తర్వాత పుష్కరిణి ఒత్తి వెలిగించుకొని అలాగే అమ్మవారికి గంగమ్మ తల్లికి ఒడిబియ్యం కూడా సమర్పించాము. ఇలా మా పుష్కర స్నానం అయితే ఇలా జరిగిందనమాట. ఇంకా ఆ తర్వాత అలాగే నదిలోనే ఒక 1 అవర్ దాకా అయితే అందరం ఎంజాయ్ చేసామన్నమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట వాటర్లో అయితే. అసలు ఈ ప్లేస్లో చూడండి, పబ్లిక్ అనేది ఎవ్వరు లేరు, మా వరకే ఉన్నారు, మా ఫ్యామిలీ వరకే, ఎవ్వరు కూడా లేరు. చాలా మంచి ప్లేస్లకు అయితే తీసుకొచ్చారు బోట్ అతను. నదిలో మధ్యలో ప్లేస్కి తీసుకెళ్ళాడనమాట. అక్కడ లోతు కూడా ఎక్కువ లేదు, చాలా మంచిగా ఉన్నాయి వాటర్ కూడా. ఇంకా ఇక్కడనే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఆడుకున్నాము. ఇంకా అతను రిటర్న్ తీసుకెళ్లే వరకు అతని బాధ్యతే అనమాట. మనం అక్కడ ఉన్నంతసేపు వరకు అతను అక్కడే ఒడ్డుపైనే ఉంటాడు. మనము మధ్యలో వరకు వెళ్ళి రావచ్చు అనమాట ఆడుకుంటూ. ఇంకా మేమైతే పుష్కర స్నానాలు చేసుకొని ఇంకా బోట్ ఎక్కేసి రిటర్న్ బయలుదేరామన్నమాట. ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. మీకు కూడా మేము ఎలా వెళ్ళామని ఎందుకు చెప్పానంటే మీకు కూడా ఒక ఐడియా వస్తుందని చెప్పేసి ఈ వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నాను అనమాట. ఈ పుష్కర ఘాట్ల దగ్గర అయితే పబ్లిక్ ఏం పెద్దగా లేరండి, అంత ఖాళీయే ఉంది. ఏంటంటే రోడ్లో ఒక్కటే ట్రాఫిక్ ఉందన్నమాట, చాలా ట్రాఫిక్ ఉంది. ఎందుకంటే వన్ వే ఉన్నందుకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంకా బొట్టు దిగగానే ఇక్కడ బొట్టు పెట్టే వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా అందరం బొట్లు అయితే పెట్టించుకున్నాము. ఇదంతా VIP ghat అనమాట. ఇంకా ఇక్కడే సాయంత్రం గంగాహారతి జరిగేది కూడా ఇదే ప్లేస్ అన్నమాట. ఇక్కడ షివర్లు కూడా ఏర్పాట్లు చేశారు. మనము గంగాలో స్నానం చేసి వచ్చిన తర్వాత షివర్ కింద ఫ్రెష్ కూడా అవ్వచ్చు అనమాట. లేదంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, నదిలోకి వెళ్ళని వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా అక్కడ స్నానాలు చేసుకోవచ్చు అనమాట. ఇంకా స్నానాలు చేసుకొని ఇంకా అయితే మేము గుడికి బయలుదేరామన్నమాట. ఇదే అన్నమాట శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవాలయము. ఇక్కడ కొబ్బరికాయలు అన్ని పూజకు సంబంధించిన వస్తువులన్నీ ఇక్కడ దొరుకుతాయి. మనము ఇక్కడ కొబ్బరికాయ లాంటివి తీసుకొని మనము టెంపుల్లోకి వెళ్ళొచ్చు. ఇక్కడ 100 రూపీస్ టికెట్, అలాగే ఫ్రీ దర్శనం కూడా ఉంది. ఇంకా మేమైతే 100 రూపీస్ టికెట్ అయితే తీసుకొని పోదామని అనుకున్నాము. ఈ కాళేశ్వర ముక్తేశ్వర టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది. గోపురం అయితే చూడడానికి కూడా చాలా బాగుంది అనమాట. పెద్దగా కూడా ఉంది ఆలయం మొత్తము.
నాకు వీలైనంత వరకు చూపిస్తాను చూడండి ఆలయం మొత్తము. ఫ్రీ దర్శనాలలో చూడండి మొత్తం ఖాళీగా ఉన్నాయన్నమాట లైన్లన్నీ. ఉన్న పబ్లిక్ మొత్తం 100 రూపీస్లోనే ఉన్నారనమాట. మొత్తం ఖాళీగా ఉన్నాయి ఫ్రీ దర్శనం లైన్స్ అయితే. ఫ్రీ దర్శనానికి వెళ్ళే వాళ్ళు ఇందులో నుంచి వెళ్ళాలన్నమాట. ఈ గుడి చుట్టూ చూడండి చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి. గర్భగుడి చుట్టూ చిన్న చిన్న ఆలయాలు అన్నమాట. ఈ గుడి చుట్టూ చిన్న చిన్న ఆలయాలు అన్నాం కదా. మొదటిది వినాయక స్వామి ఆలయం దగ్గర నుంచి వీరభద్రుడ స్వామి, అలాగే అన్నపూర్ణాదేవి, కాలభైరవుడు, అలాగే హనుమంతుడు, విష్ణు మహాదేవుడు, అన్ని చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. ఈ లైన్లో పబ్లిక్ని చూస్తుంటే ఎంతసేపు పడుతుందో ఎంత టైం అవుతుందో అని అయితే భయం వేసింది మాకు. 2 అవర్స్ అయితే మ్యాక్సిమం పడుతుందేమో అని అనుకున్నాము, కానీ చాలా ఈజీగా తొందరగా అయిపోయింది అనమాట. హాఫ్ అన్ అవర్లో అయితే మా దర్శనం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇదే అనమాట గర్భగుడి మెయిన్ ఆలయము. ఇక్కడ 2 శివలింగాలు ఉంటాయన్నమాట. మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇది ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఒకటే పానపాటం మీద 2 శివలింగాలు ఉంటాయన్నమాట. ఒకటేమో శివలింగము, రెండోదేమో యమధర్మరాజు. 2 శివలింగాలు ఉంటాయన్నమాట. ఇక్కడ సరస్వతీదేవి ఆలయము, పార్వతీదేవి ఆలయం కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ పార్వతీదేవి ఆలయము అలాగే సరస్వతీదేవి ఆలయం రెండు ఉంటాయన్నమాట. ఇక్కడ మహావిష్ణువు దశావతారంలో ఉన్నాడనమాట. ఇలాగా చాలా విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. అన్నిటికీ ఇక్కడ పేర్లు కూడా రాసి పెట్టారనమాట. ఈ గుడి అయితే చాలా పెద్దగా ఉంది. ఎంతమంది వచ్చినా కానీ ఎలాంటి ప్రాబ్లం లేదనమాట. అంత విశాలంగా ఉందన్నమాట టెంపుల్ మొత్తము. ఇంకా బయటికి వచ్చిన తర్వాత ఇంకా దేవుడికి సంబంధించిన ఫోటోలు, విగ్రహాలు, పసుపు కుంకుమలు, అలాగే విభూతి ఉండలు అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఇంకా ఇక్కడ ఇవి తీసుకొని ఇంకా మేము రిటర్న్ అయితే బయలుదేరామన్నమాట. ఇంకా వెళ్తుంటే మధ్యలోనే ఇక్కడ మాకు విజయ్ బాదం మిల్క్ అయితే కనిపించాయి. ఇంకా అందరం అయితే విజయ్ బాదం మిల్క్ అయితే తాగాము. వాటర్ అయితే ఎన్ని తాగినా పోతూనే ఉన్నాయన్నమాట. ఇంకా ఇది కూడా కూల్గా లేదు, నార్మల్గానే ఉంది. ఇంకా బాదం మిల్క్ అయితే తాగేసి ఇంకా ఒక గ్రూప్ ఫోటో అయితే దిగాము. ఇంకా ఫోటో దిగేసిన తర్వాత ఇంకా రిటర్న్ అయ్యామన్నమాట. ఈ వీడియో మీ అందరికి ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.